వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ
పెద్దమ్మ తల్లి గుడిని కూల్చిన ఆ- ఆ- ఆ అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలి. ఆ గుడి అధికారి గుడిని కూల్చిన అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి.
అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలి. మా గుడి మాకు కావాలి.
మసీదులు కూల్చలేని మీరు గుడులు కూల్చే అధికారం మీకు లేదు.
లేదు లేదు.
గవర్నమెంట్ స్థలాల్లో మసీదులు, చర్చిలు ఉన్నాయి, అవి కూల్చి మా గుళ్ళ వరకు రండి. అంతే, అప్పుడే రావాలి, అప్పుడే రావాలి. మీకు దమ్ముంటే, సిగ్గుంటే అవన్నీ చేసి మా వరకు రండి. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఇంకొకసారి ఓటు వేయకూడదు.
గురువు గారు అంటే వేయడం జరిగింది ముత్యాలమ్మ టెంపుల్ అయినా కావచ్చు, సో శంషాబాద్ లో కూడా. సో ఈ ప్రభుత్వం మీద మీరు ఏం చెప్తారు అసలు?
లేదు, వాళ్ళ వాళ్ళ డిఎన్ఏ అదే కదా, హిందువుల్ని చేల్చడం, దేశాన్ని చేల్చడం, కులాల వారిగా హిందువులు విడగొట్టడం, చెడగొట్టడం, ప్రాంతాల వారిగా విడగొట్టడం, వాళ్ళ డిఎన్ఏ అది కదా. దేశాన్నే చేల్చగలిగిన ఘనా పార్టీలు హిందువుల్ని వీక్ చేయడం కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుందని మనకు కనబడుతుంది కదా.
ఈ రోజు పెద్ద ఎత్తున బోనాలు తీసుకురావాలని అనుకున్నారు.
సో ఈ రోజు అయితే మూడు వందల బోనాలతోనైతే అంటే ఆడపడుచులందరం రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతిష్టాపన చేసే వెళ్తారా మీరు ఇక్కడ ఈ రోజు అమ్మవారిని? ప్రయత్నం అయితే చేస్తున్నామమ్మా, చెయ్యాలి.
మా ప్రయత్నం మేము చేస్తాము, కానీ ఇక్కడ ప్రభుత్వం పోలీసులు పెట్టి మమ్మల్ని అడ్డుకుంటుంది. ప్రభుత్వం ఈ దీన్ని పెద్ద చేయకుండా మీరే బాధ్యత తీసుకుని అమ్మవారిని మళ్ళీ అక్కడ పునఃప్రతిష్ఠ చేసి మీ గౌరవాన్ని కాపాడుకుంటారని మేము ఆశిస్తున్నాము. లేదు, ఇది కోర్టు ద్వారా అయినా తేల్చుకోవడం జరుగుతుంది.
ఖచ్చితంగా
అందులో ఏమి
అరెస్ట్ చేశారు అమ్మవారిని.
సో అదే అర్ధరాత్రి మూడు గంటల టైంలో అమ్మవారిని తీసుకెళ్లడం జరిగిందని చెప్పేసి భక్తి వాసులు అయితే.
అంటే వాళ్ళ ధైర్యం ఏమిటో తెలుసా? హిందువులు ఏం చేయలేరు కాబట్టి.
అటు వెళ్దామా? అటు వెళ్దాం పదండి అలా మెల్లగా, ఎందుకంటే వెనక వాళ్ళు
భారత్ మాతాకి జై శ్రీరామ్. రేవంత్ రెడ్డి గారు సౌమ్యుడుగా, తెలివైన వాడిగా అని అనుకున్నాం, కానీ ముత్యాలమ్మ విషయంలో ఎవరైనా పట్టుకున్నారా?
పట్టుకోలేదు.
ఇప్పుడు మళ్ళీ ఇది, అంతకుముందు పోచమ్మ, మీరు దేవాదాయ శాఖని వదిలేసి
చూద్దాం సౌండ్.
Telangana లో కొండా సురేఖ గారు దేవాదాయ శాఖ వదిలేసి గవర్నమెంట్ ఆఫ్ Telangana దేవాదాయ శాఖ మాకు వద్దండి అని వదిలేస్తే అది హిందువులు చూసుకుంటారు. ఎందుకంటే మీరు మసీదు మీద పెత్తనం చేయలేరు, చర్చిల మీద పెత్తనం చేయలేరు. మొన్న ఇఫ్తార్ విందుకు ఎంత ఖర్చు పెట్టారు రేవంత్ రెడ్డి గారు? ఎవరి పైసలు అవి? పాత బస్తీలో కరెంటు బిల్లులు వసూలు చేయలేరు. కాబట్టి ఇక్కడ మారవలసింది ప్రభుత్వం, లేదా ప్రభుత్వాన్ని మార్చవలసింది హిందువులు. ఎందుకంటే కాంగ్రెస్కు నూకలు చెల్లి అయినా ఇక్కడ ఏదో రన్ చేస్తున్నారు. Next what is going on మనకు తెలుస్తుంది. కానీ హిందువులకి గత వందేళ్లు పైబడి అన్యాయం చేసినటువంటి ఈ పార్టీ ఇప్పుడు కూడా Telangana లో ఇదే అన్యాయం కొనసాగిస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని కోర్టు సుమోటోగా తీసుకుని వెంటనే అమ్మవారి విగ్రహం వెనక్కి తేవాలి, లేదా పరిణామాలు తీవ్రంగా ఉండబోతాయి. ఇది పెద్ద చేయకూడదని గవర్నమెంట్కి, కోర్టులకి విజ్ఞప్తి చేస్తున్నాం. అది ఇక పైన బాల్ ఇన్ your court.
దా.
వెళ్దాం పెద్దమ్మ తల్లికి.
ఆ, ఒక్క నిమిషం, బీజేపీ వాళ్ళు వచ్చిండ్రు.